అందరికీ నమస్కారం అండి. మటన్తో వండే వంటకాల్లో కీమా చాలా ప్రత్యేకం. మటన్ కైమా ఫ్రైని ఇంత టేస్టీగా ఈజీగా గ్రీన్ పేస్టు పచ్చి బఠానీలతో తయారీ విధానం చూద్దాం. కావలసిన పదార్థాలు: శుభ్రంగా కడిగి నీరు లేని కీమాలో ఒక 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, 3 చిన్న ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్న ముక్కలు వేసి కీమాకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన దానిలో ఒక అరకప్పు పెరుగు కూడా వేసి దాన్ని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అలానే కీమాకి సరిపడినంత ఉప్పు కూడా వేసి బాగా కలిపి మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు గ్రీన్ పేస్ట్ చేసుకుంటానికి ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ఒక 8 పచ్చిమిరపకాయలని ముక్కలుగా చేసి వేసి, అలానే 2 టేబుల్ స్పూన్లు పుదీనా తరుగు, 2 గుప్పెళ్ళంత కొత్తిమీర తరుగు, ఒక స్పూన్ వేయించి చల్లారిన కసూరి మేతి కూడా వేసి, అలాగే 1 టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని వేసి మెత్తటి పేస్ట్లా చేసి పెట్టుకోవాలి. నిమ్మరసం వేసినందుకు పేస్ట్ కలర్ మారదండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని దానిలో 3 టేబుల్ స్పూన్ నూనె వేసి కాలిన తర్వాత దానిలో తయారు చేసి పెట్టుకున్న కీమా మొత్తం వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన దానిలో 1 టేబుల్ స్పూన్ జీరా పౌడర్, 2 టేబుల్ స్పూన్స్ ధనియా పొడి, 1 స్పూన్ మిరియాల పొడి. మనం కారం వేయం కనుక మిరియాల పొడి క్వాంటిటీ పెంచుకోండి స్పైసీ కావాలనుకునేవారు. అలానే 2 టేబుల్ స్పూన్లు మటన్ మసాలా కూడా వేసి ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుని పచ్చి బఠానీలు ఒక అరకప్పు వేసి బాగా కలిపిన తర్వాత నేను స్టవ్ మీద ఆల్రెడీ 1.5 గ్లాసుల నీరు బాగా వేడి చేసి పెట్టుకున్నానండి. ఆ నీరంతా పోసి స్టవ్ ఫ్లేమ్ని మీడియం చేసుకున్న తర్వాత దాని మీద ఒక మూత పెట్టి 15 నిమిషాల పాటు ఉడకటానికి ఉంచుకోవాలి. 15 నిమిషాల తర్వాత బాగా ఉడికిన ఈ కీమాలో తయారు చేసి పెట్టుకున్న గ్రీన్ పేస్ట్ మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మొత్తం ఫ్లేమ్ సిమ్ చేసి మూత పెట్టి 7 to 8 minutes బాగా ఉడకటానికి ఉంచుకోవాలి. 7 to 8 minutes తర్వాత బాగా ఉడికి నూనె కూడా పైకి వచ్చిన ఈ కీమాని కొద్దిగా కొత్తిమీరతో బాగా కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత వేడివేడి పూరి, చపాతీ, అన్నం, జీరా రైస్లోకి చాలా బాగుండే ఈ కీమా ఫ్రైని తప్పకుండా మీరు కూడా తయారు చేసి రుచి చూసి ఎలా ఉందో నాకు ఒక కామెంట్, ఒక లైక్, వీలైతే ఎక్కువ మంది మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, అలానే కొత్తగా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నా కొత్త కొత్త అప్డేట్స్ మీకు వస్తాయి.